ప్రాణస్నేహితులు రాసినవారు కె నరసింహారావు గారు. ఫ్రాన్స్ దేశంలో ఒకే రోజున ఇద్దరు జమీందారులకు ఇద్దరు కుమారులు కలిగారు. ఒకే రోజున పుట్టటమే కాక కవల పిల్లలుగా వారిద్దరూ ఒకే పోలికల కూడాను. వారిలో ఒకరి పేరు అమిస్, రెండోవాడి పేరు అమిల్. త్వరలోనే ఈ పిల్లల తల్లిదండ్రులిద్దరూ కలుసుకుని తమ కొడుకులు ఒకరినొకరు పోలి ఉండటం సంగతి తెలుసుకోవటం జరిగింది. అది మొదలు కుర్రవాళ్లిద్దరూ స్నేహితులైపోయారు. ఏళ్లు గడుస్తున్న కొద్దీ వారి స్నేహం కూడా గాఢంగా పెరిగింది. యుక్త వయసు వచ్చాక స్నేహితులిద్దరూ ఏకంగా బయలుదేరి రాజుగారి వద్ద కొలువు చేయ వెళ్లారు. రాజుగారు వారిద్దరినీ తగిన విధంగా పరీక్షించి యోగ్యులని తెలుసుకుని ఇద్దరికీ చెరొక ఉద్యోగము ఇచ్చి కొలువుంచుకున్నాడు. కొద్ది కాలానికి అమిస్ ఒక కన్యను వరించి పెళ్లాడాడు. ఆమె అమిస్ను అంతగా ప్రేమించలేదు. అతనికి గల జమీందారిని మాత్రమే ప్రేమించింది. తన భర్త అమిల్ను ప్రాణాల కన్నా ఎక్కువగా చూడటం కూడా ఆమెకు ఇష్టం లేదు. అయితే ఈ అసూయను ఆమె తన భర్తకు తెలియనివ్వకుండా తన మనసులోనే దాచుకుంది. అమిల్ పెళ్లాడలేదు. కారణమేమంటే అతను రాజుగారి కుమార్తెనే ప్రేమించాడు. ఆమెను తప్ప మరెవరినీ పెళ్లాడనని ప్రతిజ్ఞ చేసుకున్నాడు. అయితే అమిల్ కోరిక సులువుగా నెరవేరేది కాదు. రాజకుమార్తెకు అమిల్ పైన ఎటువంటి భావం ఉన్నదీ తెలియదు. రాజుగారిని చూడబోతే తన కుమార్తెను ఏ మహారాజు కుమారుడికో ఇచ్చి మరొక రాజ్యాన్ని తన రాజ్యానికి కలుపుకుందామన్నంత ఆశలో ఉన్నాడు. ఒకనాడు అమీస్ తన అత్తవారి ఊరికి బయలుదేరి వెళుతూ తన మిత్రుడితో, నేను తిరిగి వచ్చేదాకా నీ ప్రేమను అణిచిపెట్టుకుని జాగ్రత్తగా ఉండు, లేకపోతే ప్రమాదం జరగవచ్చు అని హెచ్చరించాడు. నేను తొందరపడి ఏమీ చెయ్యను అని అమిల్ తన మిత్రుడికి మాట ఇచ్చాడు. అమిస్ తన భార్యను చూడటానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. అమిల్ ఎరుగడుగాని రాజకుమార్తె అతనిని కొలువులో చేరినప్పటి నుంచి ప్రేమిస్తూనే ఉన్నది. అమిస్ తన భార్య వద్ద ఉన్న కాలంలో ఆమె అవకాశం చూసుకుని అమిల్ను ఒంటరిగా కలుసుకుని తన రహస్యం చెప్పేసింది. అమిల్ ఆనందానికి మేరలేదు. ఆ తర్వాత వారిద్దరూ అనేక పర్యాయాలు రహస్యంగా కలుసుకున్నారు. ఈ సంగతి రాజోద్యోగులలో ఒకడు కనిపెట్టి రాజుగారితో అమిల్ మీద ఫిర్యాదు చేశాడు. వాడికి అమిస్ మీద అమిల్ మీద అసలే మంటగా ఉన్నది. ఎందుకంటే రాజుగారు వాళ్ళిద్దరినీ చాలా అభిమానంగా చూస్తున్నాడు. అమిల్ పైన ఈ ఆరోపణ చెవిన పడగానే రాజుగారు కోపించి అతన్ని పిలిపించి, నీవు రాజకుమారిని రహస్యంగా కలుసుకుంటున్నట్టు ఈ ఉద్యోగి ఆరోపణ చేస్తున్నాడు, ఏమంటావు అని అడిగాడు. అమిస్ ఏదైతే జరిగిందని భయపడ్డాడో అక్షరాలా అదే జరిగింది. అమిల్ పాపభీతి కలవాడు. తాను రాజకుమార్తెతో మాట్లాడలేదని ప్రమాణం చేస్తే అది అబద్ధమవుతుంది. అంచేత అతను నేనేమీ ఎరుగను అని ఊరుకున్నాడు.
అయితే నేను అబద్ధమాడానా?
మనిద్దరిలో.
ఎవరిది అబద్ధమో ఈశ్వరుడే తేలుస్తాడు. నాతో ద్వంద్వ యుద్ధం చెయ్యి, ధైర్యం ఉంటే అన్నాడు ఉద్యోగి. రాజుగారు సభికులు చూస్తుండగా అమిల్ ఆ ఉద్యోగితో ద్వంద్వ యుద్ధం చేయటానికి ఒకరోజు నిర్ణయించబడింది. అమిల్ రాజుగారి వద్ద సెలవు పుచ్చుకుని అమిస్ను కలుసుకోవటానికి బయలుదేరాడు. అదృష్టవశాత్తు నగరం దాటగానే అమిస్ మామగారి ఇంటి నుంచి తిరిగి వస్తూ ఎదురయ్యాడు. అమిల్ తన మిత్రుడికి జరిగినదంతా చెప్పి, అమిస్, ఇప్పుడు నేనేం చేయాలి? నా మీద ఫిర్యాదు చేసిన వాడితో నేనేమని యుద్ధం చెయ్యను? దేవుడు నన్ను గెలిపనిస్తాడా అని అడిగాడు. అమిస్ కొంచెం ఆలోచించి, నీవు మా ఊరికి పోయి నేను కబురు పంపేదాకా అక్కడే రహస్యంగా ఉండు. నీ మీద ఫిర్యాదు చేసిన వాడితో నేను ద్వంద్వ యుద్ధం చేస్తాను. మనిద్దరికీ తేడా తెలియదు. అందులోనూ నేను కవచం కూడా ధరిస్తే నీవు కాదని ఎవరూ అనుకోలేరు. నేను రాజకుమార్తెను కలుసుకోలేదని, ఆమెతో మాట్లాడలేదని ప్రమాణం కూడా చేయగలను. ఎందుకంటే అందులో అబద్ధం ఏమీ ఉండదు అన్నాడు. అమిల్ తన స్నేహితుడి ఊరి వెళ్ళిపోయాడు. అమిస్ అతని స్థానంలో ద్వంద్వయుద్ధం చేసి చాలాసేపు పోరిన పిమ్మట తన ప్రత్యర్థిని చంపేశాడు. ఇందువల్ల అమిల్ నిర్దోషి అని రాజుగారికి సభికులకు కూడా రుజువైంది. రాజుగారు తన ఉద్యోగి మాటలు నమ్మి అమిల్ను శంకించినందుకు చాలా నొచ్చుకొని, పుట్టిన మాట ఎలాగూ పుట్టనే పుట్టింది, మహాయోధుడైన అమిల్కు నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని ప్రకటించాడు. అమిస్ తన మిత్రుడికి కబురు చేసి అతన్ని నగరం వెలుపల దారిలో కలుసుకుని జరిగిన సంగతంతా చెప్పేశాడు. అమిస్ ధర్మాన అమిల్కు అపకీర్తి తప్పిపోవటమే కాక కలలో కూడా ఆశించని కోరిక నెరవేరుతున్నది. అమిల్కు రాజకుమార్తెకు పెళ్లి అయినాక అతను తన భార్యతో అమిస్ తనకు చేసిన మహోపకారం గురించి చెప్పాడు. అంతా విని ఆమె, ఆహా, ఎలాంటి స్నేహితుడు, అతని రుణం తీర్చుకునే అవకాశం మనకు ఎప్పుడు కలుగుతుందో కదా అన్నది. మరికొంతకాలం గడిచాక స్నేహితులిద్దరూ రాజుగారి కొలువు మానుకుని తాము సంపాదించుకున్న సొత్తుతో తమ తమ స్వస్థలాలకు తిరిగి వెళ్ళిపోయారు. అమిల్ రాజకుమార్తెతో సుఖంగా కాపురం చేస్తున్నాడు. వారికి ఇద్దరు కుమారులు కూడా కలిగారు. వారికి అవి చాలా మంచి రోజులు. పాపం అమీస్కు మాత్రం రోజులు కలిసి రాలేదు. అతని భార్యకు అతనంటే కొంచెం కూడా ఆదరణ లేదు. అయితే ఈ సంగతి ఆమె పైకి తెలియనివ్వలేదు. ఇంతలో అమ్మీస్కు భయంకరమైన కుష్టు వ్యాధి సోకింది. ఆ వ్యాధికి చికిత్స లేదు. తన భర్త అసహాయ స్థితిలో ఉండటం చూసి అతన్ని మరింత శ్రద్ధగా చూడటానికి బదులు అతని భార్య అతన్ని దూరంగా ఒక గుడిసెలో ఉంచి అతనికి సేవలు చేయటానికి నౌకర్లను కూడా సరిగా ఏర్పాటు చేయక అతనికి సరి అయిన భోజనం కూడా లేకుండా చేసింది.
నన్నెందుకు బాధిస్తావు? నేనిక ఎంతో కాలం బతకను. బతికిన రెండు రోజులు నాకు కాస్త మంచి భోజనమైనా పంపించు అని అమిస్ తన భార్యకు కబురు. నీవు ఎంత త్వరగా పోతే నాకు పీడ అంత త్వరగా విరగడ అవుతుంది అని ఆమె తన నౌకరు ద్వారా అతడికి సమాధానం పంపింది.
చేశాడు.
అమిస్కు విశ్వాసపాత్రులైన నౌకర్లు కొద్దిమంది లేకపోలేదు. కాని అమ్మగారి నోటికి వెరిచి వారు తమ యజమానికి ఏ విధమైన సహాయం చేయలేకపోయారు. అమిస్ నమ్మకస్తులైన నౌకర్లను ఇద్దరినీ పిలిపించి, నాయనలారా, నన్ను మంచంలో పెట్టి మోసుకుపొండి. నా భార్య కనికరించకపోతే నన్ను చూసి ప్రపంచమైనా కనుకరిస్తుందేమో అన్నాడు. నౌకర్లు తమ యజమానిని ఒక మంచంలో పడుకోపెట్టి దాన్ని మోసుకుంటూ రహదారిన బయలుదేరారు. దారి వెంట ముష్టెత్తుకుంటూ అమిస్ తన మిత్రుడుండే ఊరికి వచ్చాడు. తన ప్రాణమిత్రుడు ఇటువంటి దౌర్భాగ్యపు స్థితిలో తన కళ్ళపడగానే అమిల్ అతన్ని కౌగలించుకుని తన ఇంటికి తీసుకుపోయి తన పక్కలో అతన్ని పడుకోపెట్టి అహోరాత్రాలు అతనికి తానే స్వయంగా సేవ చేస్తూ వచ్చాడు.
ఒకనాటి
రాత్రి అమిస్కు విచిత్రమైన కల ఒకటి వచ్చింది. అందులో ఒక దేవత కనపడి, అమిస్, నీ రోగం నయం చేసుకోవాలని ఉందా అని అడిగింది. తప్పకుండా ఉంది అన్నాడు అమిస్. అలా అయితే నీ స్నేహితుడి కొడుకులను చంపి వారి రక్తంతో స్నానం చెయ్యి, నీ వ్యాధి తప్పక నయమవుతుంది అమిస్ అన్నది దేవత. అందుకు నేను చచ్చినా ఒప్పుకోను అని అమీస్ పైకే అనేశాడు. తన గొంతు విని అతను మేలుకున్నాడు. అయితే అమిల్ మేలుకొనే ఉండటం చేత తన మిత్రుడు పైకి అన్న మాటలు విని, దేనికి ఒప్పుకోనంటున్నావు అమిస్ అని అడిగాడు. ఏదో కలలే అన్నాడు అమిస్. ఆ కల ఏమిటో నాకు కూడా కాస్త చెప్పు అన్నాడు అమిల్. అతను ఒత్తిడి చేసిన మీదట అమీస్ కలలో తనకు దేవత చెప్పిన మాటలు చెప్పేసి, ఏమైనా ఇది నిజం కాదు, కలే అన్నాడు. అమిల్ చల్లని మాటలతో అమీస్ను నిద్రపుచ్చాడు. అతను తూర్పు తెల్లవారేదాకా ఆలోచిస్తూ కూర్చొని ఆ తర్వాత తన భార్యా కొడుకులు నిద్రపోతున్న చోటికి వెళ్ళి భార్యను లేపి, నీవు ఆలయానికి వెళ్ళి మన స్నేహితుడు అమీస్ కోసం ప్రార్థన చేసిరా అన్నాడు. ఆమె ఆలయానికి బయలుదేరి వెళ్ళగానే అమిల్ కత్తి తీసుకుని నిద్రలో ఉన్న తన కొడుకులిద్దరి తలలు నరికి వారి రక్తం తెచ్చి అమీస్ శరీరమంతా పులిమాడు. మరుక్షణమే అమీస్ను బాధిస్తున్న కుష్ఠరోగం మంత్రించినట్టుగా మాయమైపోయింది. అమీస్ కలలో దేవత చెప్పిన మాట అక్షరాలా నిజమైంది. అమిల్ తన మిత్రుడితో, భగవంతుడి అనుగ్రహం చేత నీ వ్యాధి నివారణ అయింది. మనం ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి ధ్యానించి వద్దాం పద అన్నాడు. అతను అమీస్కు తన వద్ద ఉండే ఉడుపులలో ఉత్తమైనవి తీసి కోను ఇచ్చి అతనితో సహా ఆలయానికి బయలుదేరాడు.
కట్టి
వారు ఆలయానికి చేరేసరికి అమిల్ భార్య బయటకు వస్తూ కనిపించింది. స్నేహితులిద్దరూ దేవుడికి దండాలు పెట్టుకున్నాక ఆమె వారితో సహా ఇంటికి తిరిగి వచ్చి తన భర్తతో, మన మిత్రుడి వ్యాధి ఎలా నయమైంది అన్నది.
అమిల్ జరిగినదంతా ఆమెకు చెప్పాడు. ఆమెకు దుఃఖం పొంగి వచ్చింది. కాని దాన్ని బలవంతాన అణచుకొని, నాతో ముందుగా చెప్పకపోయారా? నేను కూడా దగ్గర ఉండేదాన్ని కదా. ఆయన ఒకప్పుడు మనకు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేసే అవకాశం ఎప్పుడు వస్తుందా అనుకుంటుంటే ఇప్పుడు వచ్చింది. పైకి ఇలా అన్నదే కాని తన కొడుకులను తలచుకుని ఆమెకు దుఃఖం ఆగలేదు. తన భర్త ముఖం చూడటం కూడా ఆమెకు బాధ కలిగించింది. అందుచేత ఆమె తన బిడ్డలు పడుకునే గదికేసి పరిగెత్తింది. అయితే అక్కడ తన కళ్ళబడే భయంకర దృశ్యం గురించి ఆమెకు మనసులో భయంగానే ఉన్నది. కాని ఆ గదిలోకి అడుగుపెట్టగానే ఆమెకు భయం కలగటానికి బదులు ఆశ్చర్యం కలిగింది. ఆమె కొడుకులిద్దరూ మంచంలో లేచి కూర్చొని ఏవో ఆటలు ఆడుతున్నారు. వారి కంఠాల చుట్టూ ఎర్రటి గీరలు మాత్రం ఉన్నాయి. ఆనాడు ఆ ఇంట ఒకే గడియలో రెండు దివ్యాద్భుతాలు జరిగాయి. చికిత్సే లేని కుష్ఠువ్యాధి నుంచి అమిస్ విముక్తుడయ్యాడు. చచ్చిపోయిన కుర్రాళ్ళిద్దరూ తిరిగి బతికారు. జంట పన్నెండవ శతాబ్దంలో ఉత్తర చీనాను తాతార్లు కళ్ళగొట్టి కరువులు కాటకాలు కలిగించారు.
అద్దాలు.
కానీ ఆ కాలంలో దక్షిణ చైనా, అందులో ముఖ్యంగా తూర్పు ప్రాంతం చాలా సుభిక్షంగా ఉంది. ఆ ప్రాంతంలో ఉన్న పూచో నగరానికి ఫెంగ్ చుంగి అనేవాణ్ణి తహసీల్దారుగా నియమించారు. ఆయన ఉత్తర దేశం వాడు కనుక పూచో నగరంలో మరింత క్షేమంగా ఉంటుందని వెంటనే బయలుదేరి చియోంచో దాకా వచ్చి చేరాడు. అప్పటికి ఈశాన్య చైనాలో కాటకం బయలుదేరింది. చియోంచోలో దుర్భరమైన కరువున్నది. ధాన్యం గింజలు కళ్ళబడక జనం మాడిపోతున్నారు. ఒక మూల యుద్ధం జరుగుతుండటం వల్ల అధికారులు పన్నుల కోసం ప్రజలను పీడిస్తున్నారు. వీరి బాధపడలేక ప్రజలు చుట్టుపక్కల కొండలలోకి పారిపోయి పితూరీదార్లు కాసాగారు. పాము కదలాలంటే ముందు తల కదలాలి. వారికి ఫాన్జువే నాయకుడయ్యాడు. ఫాన్ ధైర్యసాహసాలు కలవాడు. అభాగ్య ప్రజానీకాన్ని రక్షింతామనుకున్నాడు. అందుకని అందరూ అతని చుట్టూ మూగారు. త్వరలోనే పితూరీదార్ల సంఖ్య లక్షకు చేరబడింది. వాళ్లు రాత్రివేళ ధనికుల ఇళ్లపై పడి వారిని హతమార్చి వారి ఇళ్లు తగలపెట్టేవారు. అక్కడ దొరికిన ధనాన్ని, ఆహార పదార్థాలను సమంగా పంచుకునేవారు. లేనప్పుడు అందరూ మాడేవారు. ప్రభుత్వ బలాలు పితూరీదార్ల చేతిలో ఎన్నోసార్లు అపజయాలు పొందాయి. చివరకు ఫాన్ చియోంచోను ఆక్రమించాడు. నాయకుడు ఫాన్ అని పేరు పెట్టుకున్నాడు. చుట్టుపట్ల ప్రాంతాలను కొల్లగొట్టమని తన మనుషులను పంపాడు. తన వంశం వారికందరికీ పెద్ద పెద్ద హోదాలిచ్చి సైనికోద్యోగులను చేశాడు. ఫాన్ వంశానికి చెందిన వారిలో ఫాన్ షిచౌ అనే యువకుడు ఒకడు ఉండేవాడు. అతని వయసు ఇరవై మూడేళ్లు. ఇతను ఈతలో ఘటికుడు. నాలుగైదు రోజులు వరుసగా నీటిలో ఉండగలిగేవాడు. అందుకని అతన్ని నీటిపాము అని పిలిచేవాళ్లు.
ఫాన్ వంశానికి చెందిన వాళ్ళు పితూరీదార్లతో చేరకపోతే తల తీసేస్తామని ప్రకటించటం వల్ల అతను ఇష్టం లేకుండానే పితూరీదార్లతో చేరాడు. అయితే అతను దిక్కులేని వారికి సహాయపడేవాడే తప్ప కొల్లగొట్టడానికి వెళ్లేవాడు కాడు. అతడు పిరికివాడనే నమ్మకంతో పితూరీదార్లు అతన్ని గుడ్డి నీటిపాము అని పిలిచి గేలి చేయసాగారు. ఇది ఇలా ఉండగా పూచోకు పోతూ తన భార్యతోనూ యుమే అనే పదహారేళ్ల కుమార్తెతోనూ తహసీల్దారు ఫెంగ్ చియోంచో నగరం చేరేసరికి పితూరీదార్ల వారిపై బడి వారికున్నదంతా కొల్లగొట్టారు. ఆ బీభత్సంలో యుమే ఏటో తప్పిపోయింది. ఆమె తండ్రి ఆమె కోసం వెతికి వెతికి ప్రాణం విసిగి పుట్టెడు దుఃఖంతో తన ప్రయాణం సాగించాడు. యుమే పారిపోయే శక్తి లేనందున పితూరీదార్ల చేతపడి దుఃఖించసాగింది. ఈ స్థితిలో పాన్ షిచౌ ఆమెను చూసి జాలిపడి పలకరించాడు. ఆమె ఒక అధికారి కూతురని తెలియగానే ఆమె కట్లు విప్పించి ఆమెను తన ఇంటికి తీసుకుపోయి మంచి మాటలతో ఊరడించాడు. నేను తిరుగుబాటుదారునను కాను. మా వంశం వాళ్ళు ఒత్తిడి చేత ఇక్కడ ఉన్నాను. తిరిగి ప్రభుత్వం ఇక్కడికే వస్తే నేను లొంగిపోయి మామూలు పౌరుడిలాగా జీవిస్తాను. నన్ను మీరు పెళ్లాడటానికి సమ్మతిస్తే నాకన్నా అదృష్టవంతుడు ఉండబోడు అని ఫాన్ షిచౌ యుమేతో ఎంతో మృదువుగా చెప్పాడు. అతన్ని వివాహమాడాలని లేకపోయినా వారి చేతుల్లో చిక్కి ఉన్న యుమే సరేననక తప్పలేదు. ఈ విషయం విని నాయకుడు ఫాన్ కూడా సంతోషించాడు. పెళ్లికి ముందు వరుడు వధువుకు అనేక బహుమతులు కొని ఇచ్చాడు. వాటిలో ఒక జంట అద్దాలు ఉన్నాయి. ఒకదాని మీద మగబాతు అని, రెండో దాని మీద ఆడబాతు అని రాసి ఉన్నది. వాళ్ళిద్దరికీ వైభవంగా పెళ్లి అయింది. ఫాన్ వంశస్థులంతా పెళ్లికి వచ్చారు. వారిద్దరి దాంపత్యం ఎంతో సుఖంగా ఆదర్శప్రాయంగా జరగసాగింది. మట్టికుండ పగలక మానదు. ప్రభుత్వం తాతార్లను జయించిన అనంతరం దేశంలో సుస్థిర పరిస్థితి ఏర్పడగానే ప్రభుత్వ సైన్యాలు పితూరీదార్లపై ప్రయోగించబడ్డాయి. లక్షమంది సైనికులతో రాజకుమారుడు హాన్ షీచుంగ్ పితూరీదార్లపై హఠాత్తుగా వచ్చి పడ్డాడు. చియోంచో నగరం ముట్టడించబడింది. హాన్ రాజకుమారుడు ఉత్తర దేశంలోనే తహసీల్దారు ఫెంగ్ను ఎరుగును. పూచోలో ఉండే ఫెంగ్ ఈ దేశం బాగా ఎరుగును గనుక హాన్ తన సేన వెంట ఫెంగ్ను కూడా అధికారిగా తెచ్చాడు. గోడలోపల నగరంలో నానా బీభత్సంగా ఉన్నది. నాయకుడు ఫెంగ్ ముట్టడి సేనలను ఏమరిచి పారిపోదామని చాలా యత్నాలు చేశాడు. కానీ అవి ఫలించలేదు. పరిస్థితి తీవ్రంగా ఉండటం గమనించి యుమే తన భర్తతో, స్వామి, ప్రభుత్వ సేనలు నగరాన్ని ఏ క్షణానైనా పట్టుకోవచ్చు. పితూరీదార్లలో చేరిన మిమ్మల్ని వదిలిపెట్టరు. నా కళ్ళ ఎదుట మిమ్మల్ని ఉరితీస్తే నేను భరించలేను. నేను ముందే ఆత్మహత్య చేసుకుంటాను.
ఆనాడు పితూరీదార్లు నన్ను పట్టుకున్నప్పుడు మీరు రక్షించపోతే అప్పుడే ఆత్మహత్య చేసుకుని ఉండేదాన్ని అన్నది. ఈ మాట అంటూనే ఆమె ఒక కత్తి తీసి పొడుచుకోపోయింది. ఫాన్ ఆమె ప్రయత్నాన్ని వెంట్రుక వాసిలో భగ్నం చేసి, నేను కావాలని పితూరీదార్లలో చేరలేదు. కాని ఆ విషయం ఎవరు ఆలోచించబోతారు? నాకు చావు రాసిపెట్టే ఉంది. కాని నీవు చావవలసిన గతేమిటి? నీ తండ్రి అధికారి, హాన్ రాజకుమారుడు, అతని అనుచరులు నీలాగా ఉత్తరదేశం నుంచి వచ్చినవారు. మీ భాషే మాట్లాడతారు. ఎవరో ఒకరు నీ వార్త మీ తండ్రికి అందించకపోరు. ప్రాణం విలువైనది, దాన్నెందుకు వృధాగా వదిలేస్తావు అన్నాడు. చావు తప్పినా నేను తిరిగి పెళ్లి చేసుకోను. సైనికులు నన్ను పట్టుకుంటే మానం పోగొట్టుకునే కన్నా ప్రాణమే పోగొట్టుకుంటాను అన్నదామె. ఏ దేవుడన్నా అడ్డుపడి నేను ప్రాణాలతో బయటపడితే జన్మలో మరెవతను పెళ్లాడనని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు ఫాన్. మీరు నాకు జంట అద్దాలు బహుమతిగా ఇచ్చారు. అవి చెరొకటి తీసుకుని దగ్గర ఉంచుకుందాం. అవి తిరిగి కలిస్తే మనం మళ్ళీ కలిసినట్టే అన్నది యుమే. ఇది జరిగిన మరుసటి మాసమే హాన్ సేనలు జియోంజో నగరం ప్రవేశించేశాయి. నాయకుడు ఫాన్ తన కార్యాలయానికి చిచ్చుపెట్టి ఆ మంటలలోనే మసి అయిపోయాడు. పితూరీదారులందరూ హాన్కు లొంగిపోయారు. ఫాన్ వంశస్థులకు మాత్రమే మరణదండన విధించి ఇతరులను విడిచిపుచ్చారు. మరణశిక్ష ఇవ్వటానికి కాను యుద్ధంలో చావగా మిగిలిన ఫాన్ వంశస్థులను పట్టుకుపోగా యుమే తన భర్త జీవితం ముగిసిందని రూఢీ చేసుకుని ఒక ఖాళీ ఇల్లు ప్రవేశించి దాని దూలానికి ఉరిపోసుకుని వేళ్లాడింది. అయితే యుమేకింకా ఆయుర్దాయం ఉంది. మరి కొద్దిసేపటికి ఆమె తండ్రి కొందరు సైనికులతో ఆ ఇంటి మీదుగా పోతూ లోపల ఎవరో స్త్రీ వేలాడుతూ ఉండటం చూసి ఆమెను కిందకి దింపించాడు. కాని ఆమెకు స్పృహ రావటానికి చాలా కాలం పట్టింది. ఏమైతేనేం తండ్రి కూతుళ్ళు తిరిగి కలుసుకుని ఆనంద బాష్పాలు రాల్చారు. ఆమె తన తండ్రితో ఫాన్ తనను ఏ విధంగా పితూరీదార్ల వద్ద నుంచి రక్షించినది, ఎట్లా తమకు వివాహము అయినది వివరంగా చెప్పింది. అంతా విని ఫెంగ్ ఏమీ అనలేదు. పితూరీదార్ల పరాజయం పూర్తి చేసి హాన్ రాజకుమారుడు తన సర్దార్లతో ఫెంగ్తో రాజధానికి తిరిగి వెళ్ళాడు. ఒకనాడు ఫెంగ్ తన భార్యతో తమ కుమార్తె భవిష్యత్తు గురించి మాట్లాడాడు. ఆమె ఇంకా పసిపిల్ల, అందుచేత ఆమెను మళ్లీ పెళ్లికి ఒప్పించాలని భార్యాభర్తలు నిశ్చయించారు. కాని యుమే దీనికి ఎంతమాత్రమూ ఒప్పలేదు. పరిస్థితుల ప్రోద్బలం వల్ల నువ్వతన్ని పెళ్లాడావు. అతనా చచ్చిపోయాడు. నువ్వు స్వతంత్రురాలివి. ఇంకా అతని ప్రసక్తి దేనికి అన్నాడు తండ్రి. నా భర్త బుద్ధిపూర్వకంగా పితూరీదార్లలో చేరలేదు. ఆయన ఒకరికి చాతనైన సహాయం చేశాడే కాని ఎన్నడూ ఒక్క చెడ్డ పని చేసి ఎరుగడు. నేను బౌద్ధ సన్యాసినిగా ఉండి మీకు సేవ చేస్తాను. నాకు మళ్లీ పెళ్లి చేయాలని మీకంత పట్టుదలగా ఉంటే ఆత్మహత్య అయినా చేసుకోనివ్వండి అన్నది యుమే కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తూ. ఆమె అలా అన్నాక తల్లిదండ్రులు ఒత్తిడి చేయలేకపోయారు. కాలం బాణంలాగా పరిగెత్తింది. పన్నెండేళ్లు గడిచాయి. ఈలోగా ఫెంగ్ పెంగ్చో నగరంలోని సైనిక శిబిరానికి ఉపనాయకుడయ్యాడు.
ఒకనాడు క్వాంగ్చో నగరం నుంచి అక్కడి ఉపసేనా నాయకుడు హో చెంగ్షో అనేవాడు ఫెంగ్ను చూడవచ్చి సైనిక విషయాలు చాలాసేపు మాట్లాడి వెళ్ళాడు. వెనుక గదిలోంచి తొంగిచూసిన యుమే తన తండ్రి లోపలికి రాగానే, ఆయన ఎవరు నాన్న? చిత్రం, ఆయన మాట నా భర్త మాటలాగే ఉంది అన్నది. చియోంచో పతనమైనప్పుడు ఫాన్ వంశస్థులందరూ నిర్మూలించబడ్డారు. ఇతని పేరు హో, ప్రభుత్వాధికారి. నీ ఊహ వెర్రితలలు వేస్తోంది. ఇలా పనివాళ్ల దగ్గర మాట్లాడితే వాళ్ళు నిన్ను చూసి నవ్వగలరు అన్నాడు తండ్రి. యుమే చచ్చే సిగ్గుపడి మరేమీ అనలేకపోయింది. మరో ఆరు మాసాలు హో చెంగ్ష్యూన్ మళ్ళీ ఏదో వార్త తీసుకుని ఫెంగ్ వద్దకు వచ్చాడు. ఈసారి కూడా అతనిలో యుమే తన భర్త పోలికలు స్పష్టంగా గమనించి నివ్వెరపోయింది. ఆమె తన తండ్రితో ఈ విధంగా అన్నది. నేను ఇహసుఖాలు త్యజించిన సన్యాసిని, భ్రమలకు లోనై మాట్లాడుతున్నాననుకోవద్దు. క్వాంగ్చో నుంచి వచ్చిన మనిషి ముడుమూర్తుల్లా నా భర్తే. ఆయనను భోజనానికి పిలిచి అడిగి చూడరాదా? నా భర్తను వేళాకోళంగా నీటిపాము అని పిలిచేవారు. మా ఇద్దరి దగ్గర జంట అద్దాలున్నాయి. వీటిని బట్టి ఆయనను తేలికగా పోల్చుకోవచ్చు. తండ్రి ఇందుకు సమ్మతించాడు. మర్నాడు హోను విందుకు పిలిచారు. ఫెంగ్ హోలిద్దరూ ఏకాంతంగా మాట్లాడుతున్నప్పుడు ఫెంగ్, మీకు నీటిపామనే పేరున్నది కదా, మీ సంగతంతా నేనెరుగుదును, మీరు నాతో స్వేచ్ఛగా మాట్లాడవచ్చు అన్నాడు. హో వెంటనే ఆయన కాళ్లమీద పడి నన్ను కనికరించండి అన్నాడు. తర్వాత అతను ఫెంగ్తో తన కథ యావత్తూ చెప్పాడు. ఫాన్ వంశస్థులకు ఉరిశిక్షలు విధించినప్పుడు ఇతను మంచివాడని తెలిసి ఎవరో రక్షించారు. తర్వాత అతను తన పేరు మార్చుకుని సైన్యంలో చేరి తన పరాక్రమం చేత ఉపసేనా నాయకుడి హోదా సంపాదించాడు. నీ భార్య పేరేమిటి? అసలు నీకెందరు భార్యలు అని ఫెంగ్ అడిగాడు. పితూరీదారుల వెంట ఉన్నప్పుడొక అధికారి కుమార్తెను రక్షించి ఆమెను పెళ్లాడాను. ఒక సంవత్సరం గడిచాక నగరం పతనమైనప్పుడు మేము చెరొక దారి అయిపోయాము. కానీ ఇద్దరము కూడా తిరిగి పెళ్లాడమని శపథం చేసుకున్నాము. నేను మళ్ళీ పెళ్లాడలేదు అన్నాడు హో. మీరు దేనిమీద ప్రమాణాలు చేసుకున్నారు అని ఫెంగ్ అడిగాడు. మా దగ్గర ఆడ మగ బాతుల జంట అద్దమున్నది. అందులో చెరొకటి మేము తీసుకుని ప్రమాణం చేసుకున్నాం. నా అద్దం ఇదిగో, దీన్ని ఎప్పుడూ వెంటనే ఉంచుకుంటాను అంటూ హో తన వంతు అద్దం పైకి తీశాడు. ఫెంగ్ జేబులో నుంచి రెండవ అద్దం తీసి దానికి తగిలించాడు. యుమే ఆనాడు అన్నట్టు ఆ అద్దాలు ఒకదానికొకటి చేరుకోగానే విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నారు. తన కూతురు అల్లుడు తిరిగి కలుసుకున్నందుకు ఫెంగ్ పెద్ద విందు చేశాడు. వారి తదనంతరం ఆ జంట అద్దం వారి వంశంలో చాలా తరాల వరకు భద్రంగా ఉంచబడింది.